vastu jeevanam ప్రేక్షకులకందరికీ స్వామి వెంకటేష్ నమస్కారం. ఈరోజు చాలామందికి వాస్తులో ఎలాంటి పరిష్కారాలు ఉంటాయి అంటే, చాలామంది కుటుంబాల్లో ఎన్నో సమస్యలు ఉంటాయి. అంటే వారి ఇళ్లలో ఉన్న సమస్యలకు వాస్తులో ఎలాంటి పరిష్కారాలు మనం వెతకవచ్చు, ఏ విధంగా ఒక ఇంటిలో మనం మార్పులు చేసుకున్నట్లయితే వారి సమస్యల నుంచి వారు బయటపడవచ్చు అనే ఒక అంశం మీద ఈరోజు వీడియో చేయడం జరుగుతూ ఉంది. చూడండి, వాస్తులో ప్రధానంగా మనం చూసేటువంటి అంశము నాలుగు దిక్కులు, నాలుగు విదిక్కులు. మనకు ఎలాంటి కష్టాలు వచ్చినా, ఎలాంటి నష్టాలు వచ్చినా కూడా ఈ నాలుగు దిక్కుల నుంచే రావాలి, ఈ నాలుగు విదిక్కుల నుంచే రావాల్సి ఉంటుంది. అంటే మనకు శుభాలు కలగాలన్నా లేదా నష్టాలు కలగాలన్నా ఈ విదిక్కులల్లో లేదా ఈ నాలుగు దిక్కులల్లో మొత్తం ఎనిమిది దిక్కులల్లో ఇక్కడ జరిగేటువంటి దోషాలు ఏవైనా సరే, ఇక్కడ మనం చేసేటువంటి మంచి పనులు ఏవైనా సరే వీటి ద్వారానే మనకు శుభాలు కలుగుతాయి. లేదా అశుభాలు అంటే మనం అక్కడ దోషం చేసినట్లయితే వాటి ద్వారా మనకు కొన్ని అశుభాలు కూడా కలగనీకి అవకాశం ఉంది. కాబట్టి ఎక్కడ ఏ దిశలో మనము ఎలాంటి లోపం చేయడం వల్ల ఇలాంటి సమస్యలు వస్తాయి, ఒకవేళ మీ ఇంట్లో ఇదివరకే సమస్యలు ఏవైనా ఉంటే ఏ దిక్కులో ఎలాంటి సమస్యలు ఉన్న వారికి మనం రెమెడీ చేసుకోవచ్చు, వాస్తులో సరి అయిన పరిష్కారాలు వాస్తులో మనం వెతకవచ్చు అనే విషయాన్ని పూర్తి వివరంగా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా మీరు చూడండి. ఏ దిక్కులో అంటే వారి ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఏ దిశలో మనం పరిష్కారం చేయవచ్చు అనే విషయాన్ని పూర్తి వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చుతుందనే నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో అవసరం. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇంటిలో కూడా ఏదో ఒక సమస్య ఉంటుంది. వారు దాని సమస్య నుంచి బయటపడడానికి మనం వాస్తులో ఏ విధమైనటువంటి మార్పులు చేయడం ద్వారా మనం బయటపడవచ్చు, మనము మరింత ఉన్నతంగా ఎదిగేదానికి వాస్తు ఏ విధంగా ఉపయోగపడుతుంది అని ఇప్పుడు మనం తెలియజేయడం జరుగుతూ ఉంది. ఒకసారి చూడండి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోలు పొందేందుకు గంట బెల్ ఐకాన్ నొక్కండి. నా వాస్తుకు సంబంధించినటువంటి మరిన్ని మంచి వీడియోలు మీకు అందాలంటే గంట బెల్ ఐకాన్ ఖచ్చితంగా మీరు నొక్కండి. మీకు మరిన్ని నా మంచి వీడియోలు అందేందుకు అది వీలుగా ఉంటుందని తెలియజేస్తున్నాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. చూడండి, ఒక ఇల్లు ఈ విధంగా ఉంటే ఈ ఇంటికి ఇది నార్త్ ఉత్తరం అవుతుంది, ఈస్ట్ తూర్పు అవుతుంది, సౌత్ దక్షిణము, వెస్ట్. ఇవి నాలుగు దిక్కులు. ఈ కార్నర్స్ ఈశాన్యము, ఆగ్నేయము, నైరుతి, వాయువ్యము. ఈ నాలుగు దిక్కుల ద్వారానే మనకు అంటే ఈ టోటల్ ఎనిమిది దిక్కులు అవుతాయి. నాలుగు దిక్కులు, నాలుగు విదిక్కులు. ఈ టోటల్ ఎనిమిది దిక్కుల ద్వారానే మనకు ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా లేదా మనకు ఎలాంటి శుభాలు కలగాలన్నా కూడా ఈ నాలుగు దిక్కులు లేదా ఈ ఎనిమిది దిక్కులను మాత్రమే మనము చూసుకోవడం జరుగుతుంది. అంటే వీటిలో లోపాలు ఏర్పడితే ఎలాంటి సమస్యలు వస్తాయి, మన ఇంట్లో ఉన్నటువంటి సమస్యలకు కూడా ఈ విదిక్కులలో ఏ విధమైనటువంటి పరిష్కారాలు చేసుకోవడం ద్వారా మనము లబ్ధి పొందుతామో, వాస్తు ప్రకారం మనకు తగిన శుభాలు కలుగుతాయి అని తెలియజేయడం జరుగుతూ ఉంది. చూడండి, ఒక ఇంటి నిర్మాణము ఈ విధంగా ఉంటే మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. వాయువ్యము అంటే మనస్సు, అంటే వాయువ్యము మనసుకు సంబంధించినటువంటి ఒక దిశ. ఈ ఇంట్లో వాయువ్యంలో మనకు ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా మీరు గమనించండి, మీ ఇంట్లో మనశ్శాంతి అంటే మనసు చంచలత్వం పొందుతూ ఉంటుంది. ఆ ఇంట్లో యజమానికి కానీ లేదా ఆ ఇంట్లో పిల్లలకు కానీ లేదా ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆడవారికి కానీ మనసు చంచలత్వం పొందుతూ ఉంటుంది. ఒక పని మీద మీకు నిలకడలేని తత్వం ఉంది అంటే వాయువ్యంలో మీ ఇంట్లో ఏదో సమస్య తల ఎత్తిందనే మీరు గమనించండి. అదేవిధంగా పిల్లల చదువులలో అంటే వారి చదువుల మీద దృష్టి సరిత ఉండడం లేదు, పిల్లలు పెద్దల మాట వినడం లేదు, అదేవిధంగా పిల్లల నడవడిక కరెక్టుగా లేదు, వారు ఒక ఒక పని మీద సరి అయిన దృష్టి పెట్టడం లేదు అని మీరు భావించినట్లయితే వాయువ్యంలో లోపం ఏర్పడిందనే కారణం. అంతేకాదు, వాయువ్యంలో సమస్యలు ఎదురైతే ఆ ఇంట్లో కోర్టు కేసులే కాదు, పోలీసులతో తగాదాలు లేదా ఇరుగు పొరుగు వారితో కూడా తగాదాలు లేదా మీ బంధువుల మధ్య తగాదాలు. అంటే మీరు ఆలోచన చేయండి, ఒక మనసుకు సంబంధించి మీరు ఇలాంటి తగాదాలు ఏవైనా సరే మీకు వచ్చేదానికి ఆస్కారం ఉంది. మీ మనస్సును నిలకడ లేకుండా చేసేటువంటి సమస్య ఏదైనా సరే వాయువ్యం నుంచే వచ్చేదానికి ఆస్కారం ఉంది. చాలామంది భార్యాభర్తల మధ్య తగాదాలు నిత్యం వస్తూ ఉన్నాయంటే ఈ వాయువ్యమే కారణమవుతూ ఉంది. అంటే మీరు గమనించండి, మనస్సు అనేది మనకు ఆ ఇంట్లో ప్రశాంతతకు ఎటువంటి పరిస్థితుల్లో ఇక్కడ తావు ఉండదు. కాబట్టి వాయువ్యంలో మీకు ఇలాంటి సమస్యలు ఏమైనా మీ కుటుంబంలో ఉన్నట్లు ఉంటే ఈ వాయువ్యంలో ఏవైనా దోషాలు ఉన్నాయా అని ప్రధానంగా మీరు చూసుకోండి. మీరు మాకు ఎటువంటి సమస్యలు ఇక్కడ లేవు అనుకున్నట్లయితే చూడండి, పడమర వాయువ్యంలో వీలైతే మీరు ఒక ద్వారం ఇచ్చే ప్రయత్నం చేయండి. ఎందుకంటే పడమర వాయువ్యం అంటే శుభాలను ఇచ్చేటువంటిది, మీ మనస్సును నిలకడ చేసేటువంటిది. ఇక్కడ నుంచి వచ్చేటువంటి పాజిటివ్ ఎనర్జీ ఏదైనా సరే మీ మనసుకు సంబంధించి అయి ఉంటుంది. కోర్టు కేసులు లేదా పోలీసులతో తగాదాలు, ఇరుగు పొరుగు వారితో తగాదాలు, లేదా మీ బంధువుల మధ్య తగాదాలు, లేదా పూర్తి అంటే మనస్సు మీ ఇంట్లో నిలకడలేని తత్వము, ఎప్పుడూ ఏదో ఒక ఆలోచనలతో వేధిస్తూ ఉంది అంటే ఖచ్చితంగా పడమర వాయువ్యంలో ఒక ద్వారం కానీ, మాకు వీలు లేదు అంటే ఒక విండో కానీ, ఇంకా వీలు లేదు అంటే కనీసం ఒక వెంటిలేటర్ అయినా సరే మీరు ఇటువైపు ఇస్తే ఇక్కడ నుంచి వచ్చేటువంటి పాజిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో ఈ మానసిక సమస్యలకు ప్రధానమైనటువంటి పరిష్కారంగా మనం చెప్పవచ్చు. ఇలాంటి సమస్యలు ఉన్నవారు ఖచ్చితంగా ఇక్కడ నేను చెప్పిన రీతిలో ఏదో ఒకటి మీరు ఏర్పాటు చేసినట్లయితే దీనికి తగిన పరిష్కారం ఉంటుంది. అది కూడా నేను చెప్పేటువంటిది వాయువ్యంలో ముందు మీ ఇంట్లో ఏవైనా లోపాలు ఉన్నాయా లేదా అని ఒకటికి రెండు తూర్లు చెకింగ్ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ పరిష్కారం మీరు చేసుకున్నట్లయితే బాగుంటుంది. చూడండి, నెక్స్ట్ మనం చూసేటువంటిది ఈశాన్యము. ఈ ఈశాన్యము అనేది ఎప్పుడు ఈశ్వరుడి స్థానము. ఈశాన్యము అంటే చూడండి, ఆ ఇంట్లో పిల్లల అభివృద్ధి. నేను ఎప్పుడైనా ఈశాన్యం చెబుతూ ఉన్నానంటే ఆ కుటుంబ అభివృద్ధి ఈశాన్యంలో లోపాలు తలెత్తిన వారి ఇళ్లలో ఆ కుటుంబంలో అభివృద్ధి నిలిచిపోతూ ఉంది. ఆ ఇంట్లో మగ సంతానానికి లోపం ఏర్పడుతూ ఉంది. ఆ ఇంట్లో కొత్తగా పెళ్ళైన జంటలకు పిల్లలు కలగాలన్నా చాలా తీవ్రమైనటువంటి లోటు ఏర్పడుతూ ఉంది. అంటే వారు పెళ్ళయి కొన్ని ఏండ్ల వరకు కూడా వారికి సంతానము కలగడం లేదు అంటే ఈశాన్యంలో ఏదో లోపం ఉందని మీరు గమనించాల్సి ఉంటుంది. అదేవిధంగా మీ కుటుంబంలో మీ పిల్లలు ఎంత చదువులు చదివినా సరి అయిన ఉద్యోగాలు రాకుండా ఉన్నారా, లేదా ఆ ఇంట్లో సరి అయిన విద్య అందడం లేదా, మీ ఇంట్లో చూడండి మీరు గమనించండి, గోల్డ్ అంటే బంగారము మీ ఇంట్లో నిలవడం లేదు అంటే ఈశాన్య లోపమే కారణమవుతూ ఉంది. ఇది కూడా మనము అంటే ఈ విషయాలన్నీ కూడా మనము ఒక ఇంటిని పరిశీలించడం ద్వారా, అంటే మనం అనేక ఇళ్లను చూసినప్పుడు ఎలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఆ ఇంట్లో ఎలాంటి సమస్యలు తలెత్తుతున్నాయి అని మనము గమనించినప్పుడు ఇలాంటి విషయాలన్నీ మనము వెరిఫై చేసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరు ఇలాంటి ఈశాన్యంలో లోపం ఏర్పడినప్పుడు ఇలాంటి సమస్యలన్నీ కూడా రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇంటి యజమానులకు ఉచ్చానికి ఎదగాలన్నా నీచానికి పడిపోవాలన్నా ఈశాన్యం ప్రధానమైనటువంటి కారణంగా ఉంటుంది. మీరు గమనించండి, నేను చెప్పేటువంటి ఈ సమస్యలు ఏవైనా సరే మీ ఇంట్లో తలెత్తినట్లయితే మీరు ఈశాన్యంలో ప్రధానంగా లోపం ఏదైనా ఉందా, ఇక్కడ నిర్మాణాలు ఏవైనా చేపట్టారా, లేదా ఇక్కడ మీరు సెప్టిక్ ట్యాంక్ గోతులు గోతులు లాంటివి ఏవైనా తీసుకొని ఉన్నారా, ఇలాంటివన్నీ కూడా మీరు చూసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మీ ఇంటికి ఏ ద్వారం ఉన్నా సరే ఖచ్చితంగా తూర్పు ఈశాన్యంలో ఒక ద్వారం ఇవ్వవలసి ఉంటుంది మీకు, లేదా ఉత్తర ఈశాన్యంలో ఒక ద్వారం ఇవ్వవలసి ఉంటుంది. ఈ రెండు ఈశాన్యాలు మీరు ఖచ్చితంగా ఇచ్చి తీరితే, మాకు ద్వారం ఇవ్వనీకి అనుకూలం లేదు అని మీరు అనుకున్నట్లయితే ఇక్కడ ఒక విండో ఖచ్చితంగా ఇచ్చి చూడండి. ఇక్కడ ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీ, ఈశాన్యం నుంచి వచ్చేటువంటి శక్తి మీ కుటుంబానికి అందాలి. ఇలాంటి సమస్యల నుంచి మీరు బయటపడాలి అంటే ఖచ్చితంగా మీరు ఇక్కడ ఒక ద్వారం కానీ లేదా ఒక విండో కానీ, తూర్పు ఈశాన్యం కానీ ఉత్తర ఈశాన్యం కానీ, వీలు లేదు అంటే ఒక వెంటిలేటర్ అయినా సరే ఖచ్చితంగా ఇక్కడ పెట్టి చూడండి. తర్వాత మీ కుటుంబానికి వచ్చేటువంటి రిజల్ట్ ఏదైనా ఉంది అంటే మీరు ఉన్నతంగా ఎదగడానికి ఇది ఆస్కారంగా ఉంటుంది. మీరు తగిన జాగ్రత్తలు ఈ విధంగా నేను చెప్పిన రీతిలో తీసుకోండి. మీ పిల్లల అభివృద్ధి, మీ మీ కుటుంబ అభివృద్ధి, సంతానానికి ఎటువంటి సమస్యలు లేకుండా మీ పిల్లలు ఉన్నతంగా ఎదగాలన్నా, విద్యాపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ విదేశాలకు వెళ్ళి అభివృద్ధి సాధించాలన్నా, మీ కుటుంబంలో పెద్ద పిల్ల పెద్దవారు ఎవరైనా సరే, అంటే పెద్ద కొడుకు కానీ పెద్ద కూతురు కానీ ఎవరైనా ఉన్నట్లయితే మరింత ఉన్నతంగా వారు ఎదగాలన్నా కూడా ఇలా ఈశాన్యంలో మీరు ఖచ్చితంగా ద్వారం కానీ విండో కానీ ఏదైనా సరే ఇచ్చి తీరవలసిన అవసరం ఉంది. అదేవిధంగా మీరు చూడండి, నెక్స్ట్ మనం చూ చూడబోయేటువంటి అంశము ఆగ్నేయము. ఆగ్నేయము అంటే ఆ ఇంట్లో ఆరోగ్యము, ఆర్థికంగా ఉపయోగపడేటువంటి ఒక దిశ. ఆగ్నేయంలో మీరు ఏవైనా దోషాలు ఏర్పడితే ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని మనం తీసుకున్నట్లయితే, ఆరోగ్యము, ఆ ఇంట్లో దోషం ఏర్పడితే తీవ్రమైనటువంటి అనారోగ్యాలకు ఆ కుటుంబం ఎప్పుడూ కూడా లోటు ఉంటుంది. ఆ ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే ఎప్పుడూ కూడా వారికి అనారోగ్యము, ఎప్పుడూ కూడా మీరు హాస్పిటల్కు వెళ్ళవలసిన పరిస్థితి ఎదురవుతుంది అంటే మీరు ఈ ఆగ్నేయంలో లోపం ఏర్పడిందనే మనం చెప్పవచ్చు. అదేవిధంగా మీరు చూడండి, పెద్దలకు ఎప్పుడూ కూడా హాస్పిటల్కు వెళ్ళినా తీరనటువంటి వ్యాధులతో వారు బాధపడుతూ ఉన్నారా అంటే వారికి మెడిసిన్కు అందనిటువంటి వ్యాధులు ఏవైనా ఉత్పన్నమవుతున్నాయా ఈ ఇంట్లో, వారు ఎంత మందులు వాడినా కూడా తగ్గని పరిస్థితి, తగ్గకుండా వారిని వేధించేటువంటి ఆరోగ్య సమస్యలు ఆ ఇంట్లో ఉన్నాయా అంటే ఆగ్నేయంలో ఏదో తీవ్రమైన దోషం ఏర్పడిందనే అర్థము. మీ ఇంట్లో ఆర్థికంగా ఎప్పుడూ కూడా అప్పులే జరుగుతున్నాయా అంటే అప్పులు పెరగడమే కానీ తరగడం అంటూ ఎప్పుడూ ఉండడం లేదా, లేదా మీ ఇంటి అప్పులు ఎప్పుడూ కూడా బ్యాంకులో మీరు కట్టేటువంటి ఈఎంఐలు ఏవైనా సరే మీరు ఎప్పుడూ కట్టడమే కానీ మీకు వచ్చేటువంటిది ఎలాంటిది కూడా ఉండడం లేదా, మీకు డబ్బుకు ఎప్పుడూ కూడా అప్పులే జరుగుతున్నాయి కానీ ఆర్థికంగా మీరు ఎదిగేటువంటి అవకాశం లేకుండా పోతూ ఉందంటే ఇలా ఆగ్నేయంలో ఏదైనా దోషం ఏర్పడిందని అర్థము. అదేవిధంగా ఆగ్నేయంలో దోషం ఏర్పడితే ఖచ్చితంగా వాయువ్యంలో కూడా దోషం ఉందనే మనం గమనించాలి. లేదా మీ ఇంట్లో ఆగ్నేయం అంటే శుభాలకు కూడా కారణము. మీ ఇంట్లో పిల్లలకు పెళ్ళిళ్ళు కావడం లేదా, ఆడవారికి ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు కావడం లేదా, లేదా మగ సంతానానికి పెళ్ళిళ్ళు అనుకున్నా కూడా అవి దూరంగానే వెళ్తూ ఉన్నాయా, లేదా సరి అయిన సంబంధాలు కుదరడం లేదా, పెళ్ళైన తర్వాత మీ ఇంట్లో పిల్లలు తిరిగి మీ పుట్టింటికి రావడం జరుగుతూ ఉందా, లేదా మీ ఇంటి కోడలు మీ ఇంటిని విడిచిపెట్టి తమ ఇంటికి పుట్టింటికి వెళ్ళిపోతూ ఉన్నారా, ఇలాంటివన్నీ కూడా ఇలాంటి దోషాలు శుభాలను ఇచ్చేటువంటిది ఆగ్నేయము, ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటిది ఆగ్నేయము, ఆర్థికంగా మనల్ని దృఢపరిచేటువంటిది ఆగ్నేయము. అంటే ఇన్ని శుభాలకు కారణమయ్యేటువంటిది ఆగ్నేయం. కాబట్టి ఇలాంటి ఆగ్నేయంలో నేను చెప్పినటువంటి ఏవైనా మీరు సమస్యలు తలెత్తినట్లయితే, ఎలాంటి దోషము లేదు ఆగ్నేయంలో, మా ఇంట్లో ఈ సమస్యలు తలెత్తుతున్నాయి అని మీరు భావించినట్లయితే ఖచ్చితంగా మీరు చేయవలసిన మొదటి పని చూడండి, దక్షిణ ఆగ్నేయంలో ఒక డోరు, అంటే మీరు ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ ఇచ్చినా సరే ఖచ్చితంగా వీలు ఉంటే దక్షిణ ఆగ్నేయంలో ఒక డోరు ఇవ్వండి. మాకు ఎలాంటి దోషాలు లేవు అనుకున్న తర్వాత మాత్రమే ఇలా దక్షిణ ఆగ్నేయంలో మీరు ఒక డోరు ఇవ్వండి. వీలు లేదు మాకు ఒక విండో కానీ లేదా ఒక వెంటిలేటర్ కానీ ఇవి మాత్రం మీరు ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. ఎందుకంటే ఇలా ఇచ్చినప్పుడు దక్షిణ ఆగ్నేయము శుభాలకు కారణము. మీ ఇంట్లో ఏవైనా సరే నేను చెప్పినటువంటి ఇటువంటి సమస్యలు ఏవైనా తలెత్తుతూ ఉంటే ఇలా దక్షిణ ఆగ్నేయంలో ఒక ద్వారం ఇవ్వడం ద్వారా లేదా ఒక విండో ఇవ్వడం ద్వారా, అది కూడా మాకు వీలు లేదు అంటే ఒక వెంటిలేటర్ అయినా సరే ఇక్కడి నుంచి మీరు పెట్టినట్లయితే ఇక్కడి నుంచి వచ్చేటువంటి శుభాలు ఏవైనా మీకు ఈ కుటుంబానికి అందుతాయి. ఇలాంటి కష్టాల నుంచి మీరు బయటికి తొలగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. నేను చెప్పేది మరలా మీరు గుర్తుంచుకోండి, ఆగ్నేయంలో దోషాలు లేనప్పుడు మాత్రమే నేను చెప్పినట్టు ఖచ్చితంగా వాస్తుపరంగా మీకు అనుకూలంగా ఉంటుంది. తర్వాత మనం చెప్పబోయే అంశము నైరుతి. మీరు చూడండి, నైరుతి ఎక్కడ ఏ విధమైనటువంటి తప్పులు చేస్తూ ఉన్నారు. నైరుతి అంటే ఈ ఇంటి కుటుంబ యజమానికి ప్రాణాలకు ప్రమాదము. నైరుతి వీడియోలు నేను ఇది వరకు కూడా చాలా వీడియోలు చేయడం జరిగింది నైరుతి గురించి మాత్రమే. మీరు ఆ వీడియోలను చూడండి. నైరుతిలో ఏదైనా దోషం ఉందా లేదా అంటే మీ ఇంట్లో పెద్దలు ఎవరైనా ఉన్నట్టు ఉండి చనిపోతున్నారా, లేదా మీ ఇంట్లో పెద్ద కుమారుడికి కానీ పెద్ద కుమార్తెకు కానీ ఏదైనా యాక్సిడెంట్ల ప్రమాదాలు జరుగుతున్నాయా, లేదా వారు ఉన్నట్టుండి హాస్పిటల్ పాలవుతున్నారా, తీవ్రమైన నష్టాలు మీ ఇంట్లో పెద్దవారికి జరుగుతున్నాయా, లేదా మీ ఇల్లు తీవ్రమైన దివాలా దిశగా వెళ్తూ ఉందా, ఎంత తీవ్రమైనటువంటి అప్పులు మీ ఇంటిని వదిలి వెంటాడుతున్నాయా? మీరు ఇలాంటి విషయాలన్నీ కూడా నెట్టు నైరుతి ద్వారా రావడం జరుగుతూ ఉంది. నైరుతిలో దోషాలు ఏర్పడితే ఇలాంటి సమస్యలు మీ ఇంట్లో తలెత్తుతున్నాయా? యజమానులకు ఏవైనా ప్రమాదాలకు సంబంధించినటువంటి అవకాశాలు కలుగుతున్నాయా? ఎప్పుడూ కూడా ఆ ఇంట్లో యాక్సిడెంట్లు సంభవిస్తున్నాయి అంటే తీవ్రమైన ఆర్థికంగా లోటు ఏర్పడుతూ ఉందంటే ఇలా నైరుతి కారణమే అవుతుంది. కాబట్టి నైరుతిలో ఎలాంటి దోషాలు రాకుండా మీరు ఇక్కడ చెయ్యాలి అంటే నైరుతిని మీరు చేయవలసింది ఇక్కడ ద్వారాలు కానీ విండోలు కానీ పెట్టడం ద్వారా తీవ్రమైన నష్టాలే జరుగుతాయి. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆ తప్పు చేయకండి. ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో అలాంటి మనము పనులు చేయవద్దు. మీరు నైరుతి బాగుండాలి అంటే మీరు చేయవలసిన ప్రధానమైనటువంటి కారణము ఇక్కడ ఎలాంటి విండోలు లేకుండా చూసుకోవడమే. అంటే ఇక్కడ మనం ఇంటిని మనం సమభాగం చేసుకున్నట్లయితే పడమరను పడమరను మనం సమభాగము, దక్షిణము సమభాగము చేసుకున్నట్లయితే ఇక్కడి నుంచి పూర్తి ఇక్కడి వరకు ఎక్కడా కూడా మీరు సాధ్యమైనంత వరకు విండోలు కానీ లేదా ద్వారాలు కానీ ఇలాంటివి ఏవి గుంతలు కానీ ఇలాంటివి ఏవీ లేనప్పుడు మీకు నేను చెప్పినటువంటి ఈ సమస్యలు ఇంకా తలెత్తుతున్నాయి అంటే మీరు నైరుతిని ఎక్కడో ఏదో డ్యామేజ్ చేశారనే అర్థము. ఎందుకంటే మీరు గమనించండి, మీరు ఇలాంటి సమస్యలు ఈ ఇంట్లో తలెత్తడానికి ప్రధానమైనటువంటి కారణము ఈ నెట్టు నైరుతిలో మీరు చేసేటువంటి కట్టడాలు కానీ మీకు తెలియనటువంటి దోషాలు కూడా నైరుతిలో ఏర్పడడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. కాబట్టి ఇలాంటి సమస్యలు మీ ఇంట్లో తలెత్తుతున్నాయి అంటే ఇలా నైరుతిలో సమస్యలు ఖచ్చితంగా ఉండే తీరుతాయి. ఇలాంటి సమస్యలకు సరి అయిన పరిష్కారము నైరుతిలో లోపాలు లేకుండా చూసుకోవడం ఒక్కటే, మరొక మార్గం అంటూ ఏదీ ఉండదు. నైరుతి ఎప్పుడు బలంగా ఉండవలసినటువంటి ప్రదేశము. నైరుతిలో ఎలాంటి సమస్యలు తలెత్తకుండా ఉండాలి అంటే మీరు నైరుతిలో దోషం చేయకుండా ఉండడం ఒక్కటే కారణము. అంతకు మించి మరొక మరొక రెమెడీ అంటూ నైరుతిలో ఉండదు. కాబట్టి మనం నైరుతిలో చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. ఇలాంటి సమస్యలు అన్నింటికీ కూడా మనం పరిష్కారం అంటే నైరుతిలో ఎలాంటి సమస్యలు లేకుండా చూసుకోవడం అనేది ఒక్కటే పరిష్కారము. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా ఈ విషయాలు మొత్తం కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. నేను చెప్పినటువంటి ఈ పరిష్కారాలు మీరు చేసుకున్నట్లయితే మీ ఇల్లు అభివృద్ధి వైపు వెళ్తుంది. వాస్తుకు అనుగుణంగా మీ ఇల్లు ఉన్నప్పుడు ఇలాంటి పరిష్కారాలు మీరు చేసుకోండి. అన్ని విధాలుగా ఈ ఇల్లు ఉపయోగపడుతుంది. బ్రహ్మాండంగా మీ ఇల్లు రాణిస్తుందని మాత్రం నేను చెప్పగలుగుతాను ఖచ్చితంగా. ఖచ్చితంగా మరొక ముఖ్యమైనటువంటి విషయము, మీరు తీసుకున్నటువంటి సెట్ బ్యాకులు ఏవైనా సరే మీరు ఒక్కసారి మరొక్కసారి చెబుతున్నాను చూడండి. దక్షిణం వైపు రెండు అడుగులు మీరు సెట్ బ్యాక్ ఇస్తే పడమర వైపు మూడు లేదా నాలుగు అడుగులు ఖచ్చితంగా ఇచ్చి తీరండి. అంటే నేను చెప్పే ఈ మెథడ్స్ అన్నీ కూడా ఒక ఉదాహరణగా చెబుతున్నాను. దక్షిణం కంటే పడమర ఎక్కువ, పడమర కంటే ఉత్తరం ఎక్కువ, అదే పనిగా ఉత్తరం కంటే తూర్పు కూడా ఇంకాస్త ఎక్కువగా ఉండే విధంగా మీరు ఇచ్చుకున్నట్లయితే ఇక్కడ నుంచి అంటే నలు దిశలు అంటే విదిక్కుల నుంచే కాకుండా మనకు నలు దిక్కుల నుంచి కా రావలసినటువంటి శుభాలు మీ ఇంటికి అందాలి అంటే ఖచ్చితంగా ఇలాంటి ఖాళీ స్థలాలు వదులుకునేటువంటి పరిస్థితుల్లో మనం చాలా జాగ్రత్తగా వదులుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఖచ్చితంగా సెట్ బ్యాకులు ఇచ్చి ఈ విధంగా నేను చెప్పినటువంటి సమస్యలకు మీరు సరైన పరిష్కారాలు చేసుకోగలిగితే మీరు అన్ని విధాలుగా అభివృద్ధి ఖచ్చితంగా వాస్తుపరంగా చెందుతారు అనే విషయాన్ని నేను ఖచ్చితంగా తెలియజేయగలను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి, గంట బెల్ ఐకాన్ ఖచ్చితంగా నొక్కండి.
ఈ వీడియో.
నా మరిన్ని వాస్తుకు సంబంధించినటువంటి మంచి వీడియోలు మీకు అందించేందుకు నేను సర్వదా కృషి చేస్తూ ఉంటాను. నా పేరు స్వామి వెంకటేష్, vastu Jeevanam, వాస్తు మరియు ఆస్ట్రాలజీ. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.